కొత్త బట్టలు అనగానే చిన్న పెద్ద తేడా లేకుండా ఎగిరి గంతేస్తారు. కొత్త బట్టలు కొన్న దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు వేసుకుంటామా అని ఎదురు చూస్తుంటారు. ఏదో ఒక ప్రత్యేకమైన రోజు సందర్భంగా కొత్త బట్టలు నేరుగా వేసుకుంటూ ఉంటాం. కానీ అలా కొత్త బట్టలు డైరెక్ట్గా వేసుకోకూడదు అంటున్నారు నిపుణులు. అయితే ఎందుకు? కొత్త బట్టలు ఉతకకుండా వేసుకుంటే ఏం జరుగుతుంది? నిపుణులు ఏం చెప్తున్నారు? ఓసారి తెలుసుకుందాం. మనం ప్రత్యేక సందర్భాల్లో కొత్త బట్టలు కొంటూనే ఉంటాం. పెద్దవాళ్ళు వాటిని ఉతికిన తర్వాతే వేసుకోమని చెప్తారు. ఇందులో నిజం లేకపోలేదని వైద్య నిపుణులు చెబుతున్నారు. షాపులో కొన్న కొత్త బట్టలపై హానికర రసాయనాలు ఉంటాయట. వాటిని ఉతికి ఎండలో ఆరేస్తే అవి పోతాయని అంటున్నారు. అంతేకాకుండా వాటిని ఇస్త్రీ చేసుకుని ధరిస్తే మరింత మంచిదని చెబుతున్నారు. కానీ అవేమీ పట్టించుకోకుండా అలాగే నేరుగా వేసుకుంటే చర్మ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కొత్త బట్టలను ఉతకకుండా వేసుకుంటే అలర్జీ సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉందని అమెరికా జాతీయ ఆరోగ్య సేవా సంస్థ సూచించింది. బట్టల షాపుల్లో సైజు కోసం చాలామంది ట్రయల్స్ వేస్తుంటారు. అలాంటి బట్టలను తప్పకుండా ఉతికిన తర్వాతే ధరించడం వల్ల అనేక రకాల బ్యాక్టీరియా మన దరికి చేరకుండా ఉంటుంది. అలాగే ఒకరి నుంచి మరొకరికి వేగంగా వ్యాప్తి చెందే మహమ్మారుల బారిన పడకుండా ఉంటామని ఎన్హెచ్ఎస్ సూచిస్తోంది. కొత్త బట్టలను నేరుగా వేసుకోవటం వల్ల కాంటాక్ట్ డెర్మటైటిస్ అనే అతిపెద్ద ప్రమాదం బారిన పడే అవకాశం ఉందని చర్మ వ్యాధి నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇది సోకిన వారిలో చర్మం పొలుసులుగా మారి దురద పెడుతుంది. బట్టలు వేసుకున్న కొన్ని గంటల్లోనే దీన్ని గుర్తించవచ్చు. ఇది సోకితే చర్మం ఎర్రగా మారి అసౌకర్యంగా అనిపిస్తుంది. అందువల్ల కొత్తగా కొన్న దుస్తులను ఉతికిన తర్వాత వేసుకోవడమే ఉత్తమమని నిపుణులు సూచిస్తున్నారు.